ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? బ్రదర్, ప్రభు చిత్తానుసారంగానే పెళ్లి చేసుకున్నాను, వాక్యానుసారంగా పెళ్లి చేసుకున్నాను, దేవుడిని దేవుడు చెప్పిన మాట విని పెళ్లి చేసుకున్నాను. అయినా అదేమిటో నా కుటుంబంలో సమస్య వచ్చి పడింది, నా వివాహంలో సమస్య వచ్చి పడింది. ఎందుకో నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎందుకో నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఏదో విధంగా సైతాను వచ్చి మా కుటుంబంలో జొరబడి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు, నెమ్మది లేకుండా చేస్తున్నాడు, సంతోషం లేకుండా చేస్తున్నాడు. ఈరోజు మా కుటుంబంలో సమస్య వచ్చి పడింది అని చెప్పి మేము ఒకవేళ యేసయ్యకు వ్యతిరేకంగా పెళ్లి చేసుకున్నామంటే లేదు, యేసయ్యకు చెప్పే చేసుకున్నాం. ఈ వివాహం యేసయ్యకు తెలుసు. వాళ్ళు యేసయ్యను పిలిచారు, యేసయ్య ఆ పెళ్లికి వచ్చాడు. సాక్షాత్తు ఆ పెళ్లిలో యేసుక్రీస్తు ఉన్నాడు. అయినా అక్కడ జరుగుతున్న పెళ్లిలో సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఎటువంటి సమస్య అంటే పరువు తీసే సమస్య. ఏ సమస్య? పరువు తీసేసే సమస్య. ఏమిటి? ఆ రోజు ఆ పెళ్లిలో తలెత్తిన సమస్య ఏమిటంటే ద్రాక్షారసం అయిపోయింది. పెళ్ళికి వచ్చిన వారికి కడుపు నిండా భోజనం పెట్టకపోయినా తిండి విషయంలో లేదా తాగేటటువంటి విషయంలో ఏదైనా తేడా వస్తే పరువు పోతుంది. ఊరంతా చెప్పుకుంటారు. దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన చుట్టాలందరూ కూడా ఏం పెళ్ళి, ఏంటంటే ఆ పెళ్ళి పనికి మళ్ళాడు అలా చేశాడేమిటి, అంత ముష్టోళ్ళ చేశాడేమిటి, అంత పిసినారోళ్ళ చేశాడేమిటి, కనీసం సరిగ్గా కడుపు నిండా భోజనం పెట్టలేదు, ఆడిపోసుకుంటారు, పరువు తీసేస్తారు. వాస్తవంగా ఆ రోజు అదే జరిగింది. పరువు పోయే సమస్య వచ్చి పడింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న సహోదరి సహోదరులు, మన జీవితాల్లో కూడా ఎక్కడో పరువు పోయే సమస్య మన చుట్టూ తిరుగుతూ ఉంది అనేది మాత్రం వాస్తవం. ఒప్పుకుంటారు, ఒప్పుకోరు? ఈరోజు నువ్వు ఏ సమస్య అయితే కలిగి ఉన్నావో ఆ సమస్య వాస్తవంగా పరువు తీసేసే సమస్య. నీకున్న మంచితనాన్ని, నీకున్న ఆత్మీయతను, నీకున్న కుటుంబ గౌరవాన్ని, నీకున్న సాక్ష్యాన్ని పాడు చేసేసే సమస్య నీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. ఏసయ్య నీతో లేడా? ఉన్నాడో. ఏసయ్య నీ ఇంట్లో లేడా? ఉన్నాడు. ఏసయ్య నీ పెళ్లిలో లేడా? ఉన్నాడు. ఏసయ్య నీ ఉద్యోగంలో లేడా? లేడా? ఉన్నాడు. ఏసయ్య నీ ఉద్యోగం ఇచ్చాడు. ఏసయ్య ఆ పెళ్లి చేశాడు. ఆ రోజు యేసు ఉన్న పెళ్లిలోనే సమస్య వచ్చింది. ఆ సమస్య ఏమిటయ్యా అంటే ఆ కుటుంబానికి ఉన్న గౌరవాన్ని బజారు పాలు చేసే సమస్య.
ఈరోజు నీ సమస్య వింటున్నావా సహోదరుడా, వింటున్నావా సహోదరి? ఎవడో తెలుసా? నీ పరువు తీసేసే సమస్య, నీ గౌరవాన్ని బజారుకు ఈడ్చే సమస్య, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య తలెత్తుకోలేనటువంటి సమస్య. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో, ఎక్కడ పనిచేస్తున్నావో వాళ్ళ మధ్య గ గౌరవంగా గర్వంగా తలెత్తుకోలేనటువంటి సమస్య ఒకటి నీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంది. నీ ఇంట్లో ప్రదక్షిణలు చేస్తూ ఉంది, నీ వ్యాపారంలో ప్రదక్షిణలు చేస్తూ ఉంది. ఆ రోజు ఆ ఇంట్లో ప్రదక్షిణలు చేసింది ఏంటో తెలుసా? పరువు తీసేసే సమస్య. ఈరోజు నీ జీవితంలో నీ పరువు పోతుందేమో, నీ గౌరవ మర్యాదలు మంటపాలైపోతాయేమో, నీ సాక్ష్యము పాడైపోతుందేమో, నలుగురిలో నీ గురించి ఉన్నటువంటి ఒక మంచి పేరు పోతుందేమో అనే భయం నీలో ఉంది అనేది వాస్తవం. అయితే ఏం చేద్దాం? ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనే ప్రశ్న మీరు వేసినట్లయితే అక్కడ జరిగింది ఏంటో తెలుసా? పెళ్లిలో యేసు ఉన్నాడు, అయినా ఆ పెళ్లిలో సమస్య వచ్చింది. ఎవరో వచ్చి యేసయ్యకు చెప్పారట, యేసు పెళ్లిలో సమస్య వచ్చింది, ఈ కుటుంబం యొక్క పరువు మర్యాద బజారు పాలు కాబోతుంది, నువ్వు ఏదైనా చేసి ఈ కుటుంబాన్ని, ఈ కుటుంబ గౌరవాన్ని కాపాడు. ఎవరికి చెప్పారు? ఎడి చెప్పండి? యేసయ్యకు చెప్పాడు. యేసు ఏం చేశాడో తెలుసా? మూడో కంటికి తెలియకుండా, మరొక్కరికి తెలియకుండా అక్కడున్న వాళ్ళకి చెప్పాడు, అక్కడున్నటువంటి పాత్రలను నీళ్లతో నింపండి అంటే గబగబా ఖాళీగా ఉన్నటువంటి ద్రాక్షరసపు పాత్రలన్నింటినీ కూడా నీళ్లతో నింపేశారు. యేసు ఆ వివాహంలో పరువు పోయే సమస్య వచ్చినప్పుడు ఆ నీళ్లను ఎవ్వరికీ తెలియకుండా ద్రాక్షరసముగా మార్చేశాడు. ఏదైతే పరువు తీసేస్తుందో ఆ పరువు తీసేసే సమస్య యేసయ్య చేతుకు అప్ప యేసయ్య చేతికి అప్పగి అప్పగించినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? ఆ ఇంటి యజమానిని అందరూ తెగమెచ్చేసుకున్నారు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిటి మనిషి, ఎంత చక్కని ద్రాక్షరసాన్ని, ఎంత స్వచ్ఛమైన ద్రాక్షరసాన్ని చివరిదాకా మనకు అందించగలిగాడు, సామాన్యుడు కాదు సుమా అని చెప్పి అందరూ కూడా అతన్ని మెచ్చుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులు, ఆ రోజు వివాహంలో ఓ సమస్య ఏమిటంటే అది పరువు తీసేసే సమస్య. కానీ జరిగింది ఏమిటంటే పరువు తీసేసే సమస్య అక్కడ ప్రత్యక్షమైనప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పారట, సమస్య వచ్చింది, దయచేసి ఈ సమస్యను, ఈ కుటుంబ పరువు బజారు కా బజారు పాలు కాకమునిపే పరిష్కరించు. యేసుక్రీస్తు ఆ కుటుంబం యొక్క గౌరవము, మర్యాద బజారు పాలు కాకమునిపే మూడో కంటికి తెలియకుండా ఆ సమస్యను తీర్చేయటమే కాదండి, ఆ సమస్యను ఆశీర్వాదంగా మార్చేశాడు. రండి ప్రార్థన చేద్దాం. నాయనా, మా బిడ్డల జీవితాల్లో నువ్వు ఉండాలి, మా బిడ్డల భవిష్యత్తులో నువ్వు ఉండాలి, మా బిడ్డల వివాహం విషయంలో నువ్వు ఉండాలి, మా బిడ్డల చదువు విషయంలో నువ్వు ఉండాలి, మా బిడ్డల సేవ విషయంలో నువ్వు ఉండాలి నాయనా. అయ్యా, మా కుటుంబంలో నువ్వు ఉండాలి, మా ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయంలో, వృత్తిలో నాయన నువ్వు ఉండాలి నాయన, నువ్వు ఉండాలి అయ్యా, నువ్వు ఉండాలి నాయనా. ఆ రోజు నువ్వు ఉన్నావు కాబట్టే ఆ ఇంటి పరువు నిలబడింది అయ్యా. నువ్వు మాతో ఉన్నట్లయితే మా కుటుంబ గౌరవం నిలబడుతుంది నాయన, మా మా సాక్ష్యము నిలబడుతుంది నాయన. అయ్యా, ఆ రోజు ఏదైతే వారి పరువు తీయబోతుందో నువ్వు కలుగు చేసుకున్నావు కాబట్టి అదే వారిని ఘనపరిచింది నాయన, ఘనపరిచింది అయ్యా, ఘనపరచయ్యా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.